భూమిపై ప్రతి జీవికి జీవనాధారం ప్రకృతి అయితే ఆ ప్రకృతికి అందం వృక్ష సంపద. నేల తల్లిని అల్లుకుని ఉన్న కోట్లాది చెట్లు, మొక్కలు మానవజాతికి దక్కిన వెలకట్టలేని బహుమతి. ఆ చెట్లు, మొక్కల్లో కేవలం జీవమే కాదు, మన అనారోగ్య సమస్యలను తగ్గించే ఔషధ గుణం ఉంది. సేద్యానికి బలాన్నిచ్చే సహజ స్వభావం ఉంది. ఈ లక్షణాలను గుర్తించిన మన పూర్వీకులు ఆరోగ్య సంరక్షణకు ఔషధ మొక్కలనే ఉపయోగించేవారు. వ్యవసాయంలో పంటలను ఆశించే చీడపీడలను నివారించే శక్తి అనేక మొక్కల్లో ఉంది. శాస్త్రవేత్తల పరిశోధనలు సైతం ఈ విషయాలను ధృవీకరించాయి. పల్లెలు, అటవీ ప్రాంతాల్లో కనిపించే మొక్కల శక్తి, వాటిలో ఉండే ఔషధ గుణాలపై చాలామందికి సంపూర్ణ అవగాహన లేదు. ఈ నేపథ్యంలో ఆరోగ్యం, వ్యవసాయంలో ఉపయోగపడే ఔషధ మొక్కలపై సమగ్ర వివరాలను తెలుగు పాఠకులకు అందించాలన్న సంకల్పంతో rythunestham publications ఔషధ వేదం పుస్తకాన్ని తీసుకొచ్చింది. వివిధ పంటల్లో నిల్వ సమయంలో ఆశించే పురుగులు, గింజలను ఆశించే తెగుళ్లు, క్షేత్రంలో ఆశించే పురుగులు, తెగుళ్ల నివారణకు ఉపయోగించే కషాయాలు, ద్రావణాలపై చేసిన పరిశోధనా ఫలితాలను పొందుపరిచారు. గురువింద, షీకాయ, మారేడు, వెల్లుల్లి, కలబంద, జీడిమామిడి, అనాస, జిల్లేడు, దేవదారు, ఉత్తరేణి, నల్లేరు, మందారం, గోరింటాకు, తిప్పతీగ, వావిలి, ఆముదం ఇలా 215 ఔషధ మొక్కలు, వాటి ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, వ్యవసాయంలో ఉపయోగించదగ్గ విధానాలను రచయిత కొసరాజు చంద్రశేఖరరావు గారు ఔషధ వేదం పుస్తకంలో తెలియజేశారు. ప్రకృతి సహజ ఔషధ పురుగుమందు మొక్కలు, ఆరోగ్యం, వ్యవసాయంలో ఔషధ మొక్కలు, పురుగులు తెగుళ్ల నియంత్రణలో సాధారణంగా ఉపయోగించే ఔషధ మొక్కలు, పురుగునాశక మొక్కలు, ఔషధ మొక్కలను పురుగుమందులుగా ఉపయోగించటానికి శాస్త్రీయ కారణాలు. ఇలా ప్రతి అంశాన్ని, ఔషధ విలువలు, వాడే పద్ధతులను మొక్కల చిత్రాలతో వివరించారు. తద్వారా పాఠకులు మొక్కలను అత్యంత సులువుగా గుర్తించగలరు. వాటి ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకోగలుగుతారు. జలుబు, తలనొప్పి, ఒంటి నొప్పులు, అజీర్తి తదితర అనారోగ్య సమస్యలకు మన పెద్దలు మొక్కలనే ఔషధాలుగా ఉపయోగించేవారు. దీనికి ముఖ్య కారణం ఔషధ మొక్కలు మానవులపై ఎటువంటి దుష్ప్రభావాన్ని చూపకపోవటమే. ఔషధ మొక్కల్లో అంతటి శక్తి ఉంది కాబట్టి ఇటీవల వీటిపై ప్రయోగాలు కూడా పెరుగుతున్నాయి. మున్ముందు వైద్య రంగంలో ఆయుర్వేదం మందుల ప్రాముఖ్యత కూడా పెరుగుతుంది.
ఈ నేపథ్యంలో ఔషధ వేదం పుస్తకం ఔషధ విలువలు కలిగిన మొక్కలపై స్పష్టమైన అవగాహన కల్పించి ఆరోగ్య సంరక్షణలో మీకు తోడుగా నిలుస్తుంది. రైతులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, విస్తరణ అధికారులు, విద్యార్థులు, గృహిణులకు ఒక కరదీపికగా ఉపయోగపడే ఈ ఔషధ వేదం పుస్తకం ధర 350 రూపాయలు. ఈ అద్భుత ఔషధ నిధి మీకు కావాలంటే 9676797777 నంబర్కు ఫోన్ చేసి ఆర్డర్ చేయగలరు.